ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి ఒకసారి సిలువ ధ్యానాలతో మీ యొద్దకు రావటం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రార్థన చేసి మొదలు పెట్టుకుందాం. మా ప్రియమైన యేసు ప్రభు, నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా, నీ నామమున నీ సన్నిధానంలోకి రావటానికి మాకు కలిగించిన ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతలు. మీ సిలువ ధ్యానాలలో ఉంటుండగా మరి తండ్రి, నీ యొక్క వాక్యం నుండి ధ్యానం చేసుకుంటకు మా ప్రభువా నీవు మాకు ఇచ్చిన కృపను ధన్యతను బట్టి నీకెనలేని లెక్కలేని స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువా, మరి ఈ యొక్క ధ్యానంలో నీకు ఇష్టమైనవిగాను మాకు ప్రయోజనకరమైనవిగాను ఉంచమని వందనాలు చెల్లిస్తూ యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక పల్లవి ఒక చరణం కూడా పాడుకుందాము. నాయతి క్రమములకై నలుగగోటబడి, నాయతి క్రమములకై నలుగగోటబడి, నా దోషముల నీవు ప్రియముగను బ్రోచితివా, నా దోషముల నీవు ప్రియముగను బ్రోచితివా, సిలువలో బలి అయిన దేవుని గొర్రెపిల్ల, సిలువలో బలి అయిన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు. ఆయన యొక్క ప్రేమను చాటడానికి మనం అందరము ఇక్కడ ఉన్నాం. మరి అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క శిలువ ధ్యానాల్లోకి వెళుతూ యేసు ప్రభు శిలువ మీద పలికిన నాలుగవ మాటను చూద్దాము. ఆ మాట ఎక్కడుందంటే యోహాను సువార్త 19వ అధ్యాయము. మనము అది మొన్న కూడా చూసుకున్నాము. దాని కిందే ఈ యొక్క వచనం మనకు కనబడుతుంది. 28వ వచనంలోకి వెళితే కనుక యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం చదువుదాం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను తప్పుకొనుచున్నాననెను. దాని కింద వచనాలు కూడా చూద్దాము. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. మనం చూస్తున్న విషయము నిన్న మనం చూసుకున్న విషయం ఏమిటంటే, యేసు ప్రభు తన యొక్క తల్లికి ఒక కుమారుని ఇస్తున్నాడు, మరియు తన యొక్క శిష్యునికి ఒక తల్లిని ఇస్తున్నాడు. అయితే చాలా సంతోషమైన విషయం ఏమిటంటే తన యొక్క బాధ్యతలను తను నెరవేర్తించాడు. మరియు ఈ భూమి మీద తన యొక్క బాధ్యతలు ముగుస్తున్న సమయం.
అయితే ఇక్కడ జరుగుతున్న మరొక ఇంట్రెస్టింగ్ విషయం, ఒక చాలా ప్రాధాన్యమైన విషయం ఏం జరుగుతుందంటే, ఆయన దప్పికొనుచున్నాను అన్నాడు. ఇందులో మానవ సహజంగా గనక చూస్తే ఆయన అప్పటికి 2 రోజుల నుండి, అంటే దాని ఈ సిలువ వేయబడే ముందు రోజు ఆ ముందు రాత్రి నుంచి కూడా ఆయన ఏమీ తీసుకోలేదు. శిష్యులతో భోజనం చేసిన తర్వాత గెత్సెమనే తోటకు తన యొక్క శిష్యులను తీసుకుని వెళ్ళి అక్కడ తను పట్టబడిన తర్వాత నుంచి తనకి ఎటువంటి ఆహారము కానీ పానీయము గాను అందించబడలేదు. మరి సహజంగానే ఒక రోజంతా కూడా నీరు తాగనప్పుడు ఎంత దాహంగా ఉంటుంది. ఇది మనం శరీరపరంగా చూస్తే గనక ఆయన దప్పికొనుచున్నాడు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దైవిక పరంగా కనుక చూస్తే ఆయన దప్పికొన్నాను అనగా దేని గురించి దప్పికొంటున్నాడు అంటే గనక నీతి కొరకును మరియు ఆయన యొక్క రాజ్యము రావటం కొరకు ఆయన దప్పికొంటున్నాడు. ఈ యొక్క దాహము నీలో నాలో ఉండాలని యేసుప్రభు ఆశిస్తున్నాడు. దైవికమైన దాహము అంటే దేని కొరకై ఉంటుంది? యేసుప్రభు ఆయన పాపి అవ్వలేదు, కానీ ఒక పాపిగా, ఒక పాపి ఏ శిక్షనైతే పొందాలో ఆ శిక్షను ఆయన పొందుచున్నాడు. కనుక పాపికి కావాల్సింది ఏమై ఉన్నది? నీతి. కనుక మనం పొందుకోవాల్సింది ఏమై ఉన్నది? నీతి అనే దాహమును మనం పొందుకోవాల్సి ఉన్నది. ఆ యొక్క నీతి అనే దాహం కనుక మనం పొందకపోతే యేసు ప్రభు శిలువ పైన చేసిన ఆ యొక్క యాగము, ఆ యొక్క త్యాగము మన జీవితంలో పూర్తి కానట్లే. కనుక ప్రియులారా, ఆయన పొందిన అదే దాహము మనము కూడా పొందాలని ఆయన మనకు ఒక మాదిరి చూపిస్తున్నాడు. మరి ఆయనకి ఏం చేశారు? ఆయన దాహం పొందుకున్నప్పుడు, ఆయన దాహం కొన్నప్పుడు ఆయనకి ఏం చేశారంటే అక్కడ ఉన్న చిరకతో ఆయనకు నీళ్ళు అందించడం జరిగింది. అప్పుడు ఆయన ఆ యొక్క నీళ్ళని తీసుకుని దాని తర్వాత ఐదవ మాటని చెప్పి తన యొక్క ప్రాణంను తండ్రి చేతికి అప్పగిస్తున్న ఆ సందర్భం అనేది వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏమైనదంటే, ఆయన మరొక విషయమై దాహం కొంటున్నాడు. దేని విషయమై? దీని తర్వాత ఆయన చెప్తున్న మాట సమాప్తమైనది అన్నాడు. అయితే సమాప్తము చేయడం కొరకు ఆయన దప్పికొంటున్నాడు. దేన్ని సమాప్తం చేయడానికి? మొట్టమొదటిగా ఆయన లేఖనము నెరవేరునట్లు అన్నాడు. అంటే ఆయన లేఖనమును, తన గురించి ఉన్న ప్రవచనాలను నెరవేర్పులోకి తీసుకురావడం కొరకు దప్పికొంటున్నాడు. రెండో విషయము, ఆయన పాపమును అంతమొందించడానికి దప్పికొనుచున్నాడు. అదేవిధంగా అంటే గనక నేను ఈ మధ్య ఒక ప్రసంగం విన్నానండి. నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. అందులో యేసుప్రభు పడిన దెబ్బలన్నింటి గురించి చాలా స్పష్టంగా ఒక వ్యక్తి ప్రసంగిస్తున్నాడు. ఆ విషయాన్ని బట్టి ఆయన పొందిన ప్రతి ఒక్క గాయమునకు ఒక్కొక్క అర్థం ఉంది అని చెబుతూ ఆయన చెబుతున్నాడు.
ఈ యొక్క యేసు ప్రభు శిలువ మరణం పొందటంలో ఎంతో అర్థం ఉంది. ఆ అర్థం ఏమిటంటే, ఆయన పొందిన ప్రతి ఒక్క గాయము మన యొక్క విమోచనమునకు ఎంతగానో సంబంధించి ఉంది. కేవలం మనకు మాత్రమే కాదు, ఆదిలో జరపబడిన ఆ యొక్క పాపం ఏదైతే ఉందో, ఒరిజినల్ సిన్ అంటాం కదా, ఆ యొక్క ఒరిజినల్ సిన్కి చాలా సంబంధించింది అంటాడు. ఎలాగని వివరిస్తూ చెప్తాడు ఆ భక్తుడు. ఆయన రెండు చేతులలో ఎందుకు మేకులు కొట్టబడ్డాయి అంటే గనక, మొదటి పాపము చేతితో చేయబడింది కనుక ఆ యొక్క చేతులలో ఆయన యొక్క మేకులు కొట్టబడ్డాయి అన్నాడు. తర్వాత ఆయన మ్రాను పైన ఎందుకు సిలువ వేయబడ్డాడు అంటే కనుక, ఆ యొక్క చెట్టు నుండి పండు తెంపబడింది కనుక ఆ యొక్క చెట్టు యొక్క మ్రానుకి ఆయన సిలువ వేశారు అంటాడు. దాని తర్వాత ఇంకా చెప్తూ అంటాడు, కాళ్ళలో ఎందుకు మేకులు కొట్టబడ్డాయి అంటే, ఈ కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళి ఆ పాపం చేసింది కనుక కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి అంటాడు. తల మీద ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టబడింది అంటే కనుక, ఆ యొక్క తలంపు రావడం వలననే తను పాపం చేసింది కనుక ఈ యొక్క తలంపులు వచ్చిన ఆ యొక్క తల కోసమని ఆయన విమోచనం చేస్తున్నాడు అంటాడు. తర్వాత ప్రక్కలో మరి ఆయనకు బల్లెపోటు పొడిచారు కదా, ప్రక్కేం పాపం చేసింది అంటే కనుక హవ్వ ఎందులో నుంచి తీయబడింది? ఆదాం యొక్క ప్రక్కటెముక గనక ఆ యొక్క హవ్వ నిమిత్తము విమోచనము చేస్తూ ఆ యొక్క ప్రక్కలో ఆయన ఒక బల్లెపు పోటు పొందడం జరిగిందని చాలా చక్కగా భక్తుడు వివరిస్తుంటే నాకెంతో ఆసక్తి అనిపించింది. చూడండి, అది ఒక అలిగారిక్గా లేదా ఆయనకు ఉదాహరణగా చెప్తున్నాడే కావచ్చు, కానీ వాస్తవంగా చూడండి, యేసు ప్రభు మనము చేసిన, చేస్తున్న, చేయబోతున్న పాపాల గురించి కూడా ఆయన తెలిసి ఉండి కూడా మనల్ని ప్రేమించాడు. ప్రతి ఒక్క పాపమును కొరకై ఆయన విమోచనం మనకిచ్చాడు. చూడండి, ఎంత గొప్ప ప్రేమ కదా. అటువంటి ఆ యొక్క ప్రేమను దూరం చేసుకోవాలంటే అయితే కఠినాత్ములైనా ఉండాలి, లేదా దేవుడు ఈ వ్యక్తికి రక్షణ అవసరం లేదని వదిలేసిన వ్యక్తి అన్నా అయి ఉండాలి. కానీ నేను నమ్ముతున్నాను, ఈరోజు వాక్యం వింటున్న వారిలో ఇటువంటి వారెవరు కూడా లేరని నమ్ముతున్నాను. ఎందుకంటే వాక్యం వింటున్న మీ పట్ల ఈరోజు ఈ వాక్యం వింటున్నారంటే ఆయన ఆ ప్రణాళికను కలిగి ఉన్నాడు కనుకనే ఈరోజు మీరు ఈ వాక్యం వింటున్నారని నమ్ముచున్నాను. కనుక నమ్మిన ఈ యొక్క వాక్యం, విన్న ఈ యొక్క వాక్యము మీ హృదయంలో నాటబడి మీరు దాని యందు నమ్ముదురుగాక, మరియు నమ్మిన ఆ యొక్క వాక్యము మీ యొద్దకు రక్షణ తీసుకుని వచ్చిన గాక అని నేను ఈరోజు మీ యొక్క జీవితంలో విమోచనం ప్రకటిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ఘనుడవైన మా తండ్రి, నీకు వందనాలు. యేసు ప్రభువా, నీవు మా యొద్దకు తీసుకొచ్చిన విమోచనం ఎంతో గొప్పది. మేము చేసిన ప్రతి పాపములకై నీవు దెబ్బలు పడి ఉన్నావు. మేము నడిచిన ప్రతి మార్గముకై, మేము నడిచిన ప్రతి పాప మార్గములకై నీ కాళ్ళలో మేకులు పడ్డాయి. చేతితో చేసిన పాపములకై చేతిలో సీలులు కొట్టబడ్డాయి. తలలో ఆలోచించిన ఆలోచనలకై తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకున్నావు. ప్రభు, మా అందరి కొరకు నువ్వు చేసిన ఈ యొక్క గొప్ప త్యాగమును బట్టి నీకు కృతజ్ఞత చెల్లిస్తున్నాము. అయ్యా, ఆ యొక్క విమోచన మాకు తీసుకుని వచ్చినందుకు వందనాలు. ప్రభువా, ఈ యొక్క శిలువ ధ్యానాలు మా యొక్క జీవితంలో నిజమైన మార్పును తీసుకొచ్చేవిగా ఉంచమని వందనాలు చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. చెప్పబడిన వాక్యం బట్టి దేవుడు మనందరినీ దీవించుగాక. మరి యొక్క వాక్యంలో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ప్రభువు మిమ్మల్ని దీవించును గాక.